హై టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ని మీ లైఫ్లోకి రాకుండా ఆపుతున్నది ఎవరెవరో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు సాఫ్ట్వేర్ గురించి ఇందులో నాకు ఇంకొక ఛానల్లో స్ట్రైక్స్ అనేది రావడం అయితే జరిగింది. వాటిని తీసేయడం మీలో ఎవరికైనా తెలిసినట్లయితే పైనున్న నెంబర్కి అయితే కాల్ చేసి అదైతే చెప్పండి నాకు. మనం రీడింగ్లోకి అయితే వెళ్దాము. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Bottom of the deck 2 of cups అనే ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఈ వ్యక్తికి మీ లైఫ్లోకి రావడానికి మీ పట్ల ఇంట్రెస్ట్ అయితే ఉంది, కానీ తనని కొందరైతే ఆపుతూ ఉన్నారు. దానివల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాలేకపోతూ ఉన్నారు. చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎలా ఎలా ఉన్నాయో. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. అంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరు లేకపోవడం వల్ల ఈ పర్సన్ చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అంటే ఇక మిమ్మల్ని పూర్తిగా తన చుట్టూ ఉన్న తన ఫ్యామిలీయే కానీ, ఫ్రెండ్సే కానీ, తను ఎవరి దగ్గర అయితే ఉన్నారో, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ వాళ్ళు ఇక అంటే మిమ్మల్ని ఇక చేరుకోనివ్వరు. మీరు అనేది వారు లేకుండా ఉంటే తనకి ఎమోషనల్గా అన్నీ లాసే అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. అంటే తనకు అన్నీ సఫిషియెంట్గా ఉండొచ్చు. కొందరు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోతే మనకు ఆ మిస్సింగ్ ఎనర్జీస్ విపరీతంగా ఉండడం అయితే జరుగుతుంది.
మీ వ్యక్తి మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. కానీ తన చుట్టూతల ఉన్న వాళ్ళు మిమ్మల్ని కలుసుకొని ఇవ్వడం లేదు. దానివల్ల ఈ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. విపరీతమైన పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. నిద్రపోయే ముందు ఏడుస్తున్నారు. మధ్యలో ఎప్పుడైనా మెలకువగా వచ్చినా కూడా అప్పుడు కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఏడుస్తూ ఉన్నారు. ఇక మీరు తనకి దక్కరు. ఎందుకు అనంటే ఈ చుట్టూ ఉన్న పరిసరాల వల్ల కావచ్చు, లేదంటే తను మీకు చాలా ట్రూ కలర్స్ అనేటివి చూపెట్టి ఉండొచ్చు. అంటే తన యొక్క నిజ స్వరూపాలు రకరకాలుగా తన వే ఆఫ్ the behaviour అనేది ఉండొచ్చు. తను కావాలని ఇంటెన్షన్స్ తోటి కూడా మిమ్మల్ని వదులుకొని ఉండొచ్చు. అందుకే ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అయ్యి పశ్చాత్తాపంతో అయితే ఫీల్ అయితే అవుతున్నారు. మీ పైన ఇప్పుడు గతంలో మీరున్నప్పుడు ప్రేమించలేని వ్యక్తి ఇప్పుడు ప్రేమిస్తూ ఉన్నారు. అందుకే మీకు సోల్మేట్ కార్డ్ అయితే వచ్చింది. మీరు మీ వ్యక్తి ఇద్దరు కూడా సోల్మేట్స్. అందుకే ఆ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు. అంటే ఇది ఈ మధ్యలో వాళ్ళ వల్ల మీరు కర్మ అనేది అనుభవించాల్సిన సిచ్యువేషన్ అయితే రావడం అనేది జరిగింది. రెండు అంటే ఇప్పుడు మీ లైఫ్లో పాజిటివిటీ ఉంది, మళ్ళీ తను మీ లైఫ్లోకి వస్తేనే అన్నీ జరగడం అయితే జరుగుతుంది. అంటే కోల్పోయిందంతా కూడా రికవరీ కావాలంటే సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి. తను చేస్తానా లేదా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 100% చేస్తానన్న నమ్మకం తన లోపలైతే ఉందండి. మనీ వైజ్గా కూడా చాలా కష్టపడుతున్నారు. డబ్బు విషయంలో కూడా డబ్బు అనేది సంపాదనలో ఉన్నారు, ఆల్రెడీ ఉన్నాయి, అయినా కూడా కొంత లోటు అయితే చూస్తూ ఉన్నారు. అంటే అప్పటికప్పటికి ఏదైనా ఎమర్జెన్సీ టైంలో మనీ అనేది అవసరం ఉంటుంది. హాస్పిటల్కైనా లేదా ఎక్కడైనా ఎవరికైనా ఇచ్చిన దగ్గర తెచ్చుకునే దగ్గర కొందరు అంటే వాళ్ళకి ఇన్ టైం అని చెప్తే వాళ్ళు అదే టైంలో ఇవ్వకుంటే చాలా ఆర్గ్యూ అనేది చేయడం అనేది జరుగుతుంది. అది ఇప్పుడు మీ పర్సను అడ్జస్ట్మెంట్ అనేది వాళ్ళకి చేయలేకపోతూ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఇచ్చిన మాట అంటే నిలుపుకోలేని స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. దానివల్ల కూడా మీ పర్సన్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. దేవుడి ముందు వేడుకుంటున్నారు, నా పర్సన్కి చేసిన ద్రోహం వల్లనే నేను ఇలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్, ఇతరులతోటి మాటలు పడ్డం ఇలాంటివన్నీ కూడా నాకు జరుగుతూ ఉన్నాయి అని ఆ పర్సను మిమ్మల్ని ఫీల్ అవుతున్న ఆ ఎనర్జీస్ ఇప్పుడు తన లోపల కనబడుతూ ఉన్నాయి. కానీ తను ఏంటంటే హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారు. నిద్రలేని రాత్రులు, మళ్ళీ తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా తన గురించి ఏమని మాట్లాడుకుంటూ ఉన్నారు, చెడ్డ పర్సన్గా చెప్పుకుంటూ ఉన్నారు. అంటే ఇక్కడ మీకు మీ వ్యక్తికి అయితే పర్టికులర్గా అయితే పేరెంట్స్ చూపిస్తూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తికి ఇష్టం ఎంతో కొంత అయితే ఉండి ఉండొచ్చు. ఇష్టం అనేది పూర్తిగా లేకుండా ఉంటే మిమ్మల్ని తలుచుకొని తను కూడా ఏడవడు, ఏడుస్తూ ఉన్నారు మీ వ్యక్తి. ఏంటంటే వాళ్ళని ఎదిరించే అంత స్ట్రెంగ్త్ మీ పర్సన్లో లేదు. కరేజ్ లేకపోవడం వల్ల, ధైర్యం అనేది చేయలేకపోవడం, ఒక స్టెప్ తీసుకోవాలంటే భయం. అంటే ఫ్యామిలీ నుంచి వెళ్ళి తను వాళ్ళ నుంచి వచ్చే నెగిటివ్ వైబ్స్ని తట్టుకోవడం తన వల్ల కాక కూడా ఆ పర్సన్ మిమ్మల్ని వదులుకొని ఉండుంటారు. అంటే అక్కడ తను మీకు వాళ్ళకి కంపారిజన్ అనేది చేసి ఉండొచ్చు. మీరు ఉంటే తన లైఫ్ అన్లో బెటర్గా ఉంటుందా, లేదా వాళ్ళు ఉంటేనా, వాళ్ళ వల్ల ఇంకెక్కువ ఏమన్నా పెయిన్ అనుభవించాల్సి వస్తుందా అనే విధంగా కూడా సిచ్యువేషన్స్ని మీకు తన యొక్క ఫ్యామిలీకే కానీ ఫ్రెండ్స్కే కానీ సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ అనేది చేయడం రాక తను మిమ్మల్ని వదులుకొని సాక్రిఫైస్ చేసి ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. అందువల్లనే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. ఇక ఉండలేను అనే విధంగా కూడా మీ జీవితంలో ఏం జరుగుతుందని తెలుసుకుంటున్నారు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను ఎప్పుడు కలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు తన లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా అని ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. తనని ఎవరు ఆపుతున్నారో కూడా తనకి తెలిసింది, కానీ తెలిసినా ఏం చేయలేని సిచ్యువేషన్ నాది అనే విధంగా గాడ్ ముందుకు వెళ్ళి చెప్పుకుంటూ ఉన్నారు. బట్ ఆ పర్సన్ ఏంటంటే మీతోటి కొత్త life, family, house, new life అనేది ఇమాజిన్ అనేది చేసుకుంటున్నారు. మీకైతే మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ అయితే అవుతుందండి. అదే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళకైతే కంపల్సరీ రీయూనియన్ అనేది జరుగుతుంది. మీరు మీ పర్సను మీకు అడ్డుగా ఉన్న వ్యక్తుల నుంచి కూడా మీరు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. మీకు ఈ ఆగస్ట్లో కానీ సెప్టెంబర్లో కానీ రీయూనియన్ అయితే కంపల్సరీ అయితే చూపిస్తుంది. మీకు త్వరగానే ఈ 3 2 మంత్స్లో 2-3 మంత్స్లో మీకు రీయూనియన్ అనేది పక్కాగా జరుగుతుంది. మీ మధ్యలో ఉన్న ఈ ఈగో క్లాషెస్ కూడా తను తగ్గడానికి ఎక్కువ అంటే బయటికి చూడ్డానికేమో అంటే యాటిట్యూడు, అగ్రెసివ్నెస్ చూపెట్టిన మళ్ళీ మెతకబారడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని ఆ పర్సన్ అయితే వేడుకోవడం అనేది జరుగుతుంది. మీకు అనుకూలంగా పరిస్థితులు అయితే మారబోతూ ఉన్నాయి. కొన్నిటికి ఆ వ్యక్తి ఏంటంటే ఇప్పటికిప్పుడు మీరు అడిగిన ప్రతి కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్లో అయితే ఆ వ్యక్తి లేరు. అంటే హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు. అంటే తను థర్డ్ పార్టీకి ఏం అనుకూలంగా అయితే లేరు, అలాగనే మీకు కూడా ఏ అనుకూలంగా అయితే లేరు. అది తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, పేరెంట్స్ అయినా, ఎవరైనా వాళ్ళకి కూడా పూర్తిగా డెడికేటెడ్గా వాళ్ళే ప్రపంచంగా వాళ్ళు ఎలాగైతే కోల్డ్ బిహేవియర్ చేసుకుంటూ నటిస్తారో చాప కింద నీరులాగా, ఈ వ్యక్తి కూడా అలాగే చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే ఈ వ్యక్తిని వాళ్ళు కావాలని ఇంటెన్షన్గా కూడా హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా చేపిస్తూ ఉన్నారు. అదంతా కూడా ఈ పర్సన్ గమనిస్తూ ఉన్నారనమాట. అంటే మీరు గతంలో చెప్పి ఉండొచ్చు, మిమ్మల్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు, వాళ్ళ అవసరార్థం వాడుకుంటున్నారు, ఆఫ్టర్ నిన్ను వదిలేస్తారు, ఇదే నీ లైఫ్, ఇదే నీ జీవితం అని ఎన్నోసార్లు ట్రిగ్గర్ చేసి మీరు ఉండుంటారు. ఇప్పుడు మీరు ఇండివిజువల్ లైఫ్, మీ లైఫ్లో మీరు మీకు నచ్చినట్టుగా ఉండి మీది బాగుండి ఉంటుంది ఆ పర్సన్ కంటే. అందువల్ల ఆ పర్సన్ ఇప్పుడు కంపారిజన్ చేసుకుంటున్నారు. అంటే వదులుకోవడం వల్ల దీంట్లో ఈ మీ యొక్క రిలేషన్లో ఎవరికి ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంది, ఎవరి లైఫ్ అనేది హ్యాపీగా ఉంది, ఎవరు ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు, ఎవరికి వాల్యూస్ ఉన్నాయి, ఇది ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకు పర్సన్ అయితే కంపారిజన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎనర్జీస్ పరంగా చూసినట్లయితే స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది, అలాగే పెంటికల్ వ్యాండ్స్ రావడం అయితే జరిగింది. వ్యాండ్స్ వాళ్ళ యొక్క రాశులు అయితే మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి. స్వార్డ్స్ ఎనర్జీ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అలాగే పెంటికల్స్ వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు ఎక్కువగా ఇందులో కనిపించడం అనేది అయితే జరుగుతుంది. మీకు ఆ వ్యక్తికి అయితే 2-3 మంత్స్లో అయితే రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందంటే first of all మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి ఇవి. W letter, G letter, T letter, Z letter, L letter, K letter, J letter, A letter, R letter, X letter, P letter, F letter, V letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ యొక్క లెటర్స్ అనేటివి వేయడం అనేది జరుగుతుంది. వ్యూవర్స్ యొక్క letters Y letter, V letter, B letter, Q letter, T letter, E letter, F letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశులు ఇంత ముందుకే చెప్పేశాను. అవి దాంట్లో మీ పర్సన్వి ఉంటాయి, మీవి కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఇవి ఎక్కువగా మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ కాబట్టి మీ పర్సన్ అయితే ఎక్కువగా నేను చెప్పిన రాసులు అయితే అవి ఉంటాయండి. అలా అవి డేట్ ఆఫ్ బర్త్లు అయితే మీ ఉన్ను మీ పర్సన్ వేయడం అనేది జరుగుతుంది. ఫస్ట్ మీ యొక్క వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 1, 9, 2, 27, 28, 10, 30, 23, 8, 21, 13, 12, 5, 20, 29, 3, 6, 11, 4, 7, 31, 24, 15. ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే వేసేస్తానండి.
వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 26, 19, 24, 29, 1, 10, 8, 16, 14, 13, 21, 3, 28, 5, 23, 20 ఇవి రావడం అయితే జరిగింది. 7 కూడా వచ్చిందండి. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీకు నేను చెప్పిన పాయింట్స్ 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. నా ఛానల్లో స్ట్రైక్స్ రావడం అయితే జరిగిందండి. అవి మీలో ఎవరికైనా తీసేయడం తెలిస్తేనైతే పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఎవరైనా హెల్ప్ అయితే చేయండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.